Audio Jungle.
తోలుకంటి ప్రకాష్ గౌడ్ నేను శాసనం ద్వారా ఎన్నిక అయినందున శాసనం ద్వారా రాజా రాజా స్థానిని భారత రాజ్యాంగం పట్ల నిర్ణీతమైన విశ్వాసమైన విధేయత చూపిస్తానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ శాసనసభ్యునిగా తోల్కంటి ప్రకాష్ గౌడ్ అని నేను శాసనసభ్యుడు శాసనసభ్యునిగా కర్తవ్యాన్ని శాసన శాసన నిర్ణయాన్ని సవినయంగా కట్టుబడి పట్టి ఉంటా వాటిని అనుసరిస్తానని, శాసన మర్యాదను సమగ్రతను పాటిస్తానని గౌరవాన్ని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.